జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్తో పాటు నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి, అలాగే స్థానికంగా ఉండే పరిశ్రమలకు ఎనభై శాతం స్థానికంగా ఉండే నిరుద్యోగులకు ఉపాధి కలిగించాలని, అలాగే అనంతపురం జిల్లాకి బుద్వేల్ కన్ను తరహాలో ఇక్కడ ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తూ ఇక్కడ సంబంధించిన కరువు నివారణ చర్యలు చేపట్టాలని, ప్రత్యేక బృందం ద్వారా ఈ కరువు నిర్ధారణ చేయాలని, ఇక్కడ ఉండే స్థానిక ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించిన వాళ్ళకి సబ్ ప్లాన్ల ద్వారా నిధులు కేటాయించు వాళ్ళ ఉపాధి కోసం ప్రత్యేకంగా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. అలాగే గ్రామ వాలంటీర్స్, పట్టణ వాలంటీర్స్ సంబంధించిన రెండు లక్షల ఆరు పోస్టులు ఆరు వేల పోస్టులు వెంటనే భర్తీ చేస్తూ పదివేల గౌరవ వేతనంతో మరి వాళ్ళని విధుల్లోకి తీసుకోలేక ప్రభు ప్రభుత్వం చేసిన వాగ్దానాలు గుర్తు చేసే విధంగా ఈ తీర్మానాలు అంగీకరించడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో రాయలసీమ సంబంధించింది సంబంధించిన కడపలో ఉక్కు ఫ్యాక్టరీ చేయాలని, అలాగే ఉత్తరాంధ్ర సంబంధించిన విశాఖ ఉక్కు పర్యవేక్షణ చేయాలని కూడా తీర్మానాలు చేయబడింది. ఈరోజు ఎనిమిది నెలలు కావస్తున్నా కూడా డిఎస్సి పోస్టులు, మెగా డిఎస్సి పోస్టు మీద మొదటి సంతకం చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కే మన నారా లోకేష్ గారు ఎడ్యుకేషనల్ మినిస్టర్, ఆయన మెగా డిఎస్సి ద్వారా తక్షణమే భర్తీ చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం అనేసి ఆయన ప్రతి సమావేశంలో కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనం చూసినట్టయితే ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తాయని మరి కూడా ఈ డిఎస్సి సంబంధించిన పోస్టులు పోస్ట్పోన్ చేయడం జరిగింది. రాయలసీమ సంబంధించి పక్క జిల్లాలతో పోల్చుకుంటే అనంతపురం ఉమ్మడి జిల్లాలకు నూట ఎనభై పోస్టులు మాత్రమే విడుదల చేశారు. పరిపూర్ణమైన ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేసే విధంగా అయితే పక్కన ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన టీచర్ పోస్టులు భర్తీ అవుతుంది. ఇప్పటికే ఏక ఉపాధ్యాయ పోస్టులతో చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా స్కూళ్ళు కూడా మూతపడుతున్న సందర్భంలో ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులు పరిపూర్ణంగా విడుదల చేస్తూ ఇక్కడే విద్యార్థుల భవిష్యత్తుతో పాటు నిరుద్యోగులకు సంబంధించిన పోస్టులు కూడా భర్తీ చేయడం ద్వారా ముఖ్యంగా రాయలసీమ పట్టణంలో, రాయలసీమ ప్రాంతాల్లో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు. సుమారు ఎనిమిది నుంచి పది లక్షల మంది అనంతపురం సంబంధించి, రా కర్నూలుకు సంబంధించి, కడప సంబంధించి, చిత్తూరు సంబంధించి వివిధ కోచింగ్ సెంటర్లో వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు వెచ్చిస్తూ పది సంవత్సరాల కాలంగా డిఎస్సి కోసము, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే సందర్భంలో పది దశాబ్ద కాలంగా పరిపూర్ణంగా ఏ ఒక్క నోటిఫికేషన్ భర్తీ చేయకుండా రాష్ట్రంలో చూస్తున్నాం. ఇంకా మరో సమస్య ఏమంటే మహిళలకు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మహిళలకు రక్షణ పూర్తిగా కోలు కోల్పోయారు. ఎన్డీ ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన రక్షణకు సంబంధించిన విభాగాల్లో ప్రత్యక్షంగా చట్టాలు తెచ్చారు, కానీ దాన్ని అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారనేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తీవ్రంగా ఆరోపణలు చేస్తున్నారు. ఇవి దానికి ఆరోపణలు సంబంధించి వచ్చినా కానీ మొబైల్ కాల్ ద్వారా దీన్ని పరీక్షించాలనేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వడంతో పాటు పరిశ్రమలు నెలకొల్పే విధంగా ఉంటేనే ఇక్కడుండే నిరుద్యోగులు వలసలు పోకోకుండా వాళ్ళ జీవన ఉపాధి ఇక్కడే చేసుకునే విధంగా అవుతుంది. కాబట్టి ఈ మంత్రి ఏదైతే బడ్జెట్ ఇరవై నాలుగో తేదీ బడ్జెట్ సమావేశంలో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఒక బడ్జెట్ నిర్ధారించి ఇక్కడ వలసలు ఆపాలని, ముఖ్యంగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల అరవై వేల పోస్టులు భర్తీ చేసే విధంగా నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.